16 నెలల్లో 4,200 కోట్లని ఎన్టీఆర్ వైద్య సేవ, గతంలో ఆరోగ్యశ్రీ అని పేరుండేది, చెల్లించడం జరిగింది. అయితే ఉంటున్న 2,700 కోట్ల బకాయిల్లో గత ప్రభుత్వం పెట్టిపోయిన 2,500 కోట్లు బకాయిలు, ఈ ప్రభుత్వ హయాంలో ఉన్న 200 కోట్ల బకాయిలు మొత్తం కలిసి 2,700 కోట్లు ఏ ప్రభుత్వం పెట్టిపోయినా బకాయిలు పెట్టిపోయినా చెల్లించాల్సిన బాధ్యత తర్వాత వచ్చే ప్రభుత్వం మీద ఉంటుంది. ఆ విషయంలో నేను విభేదించడం లేదు. వారి చాలా న్యాయబద్ధమైన సహేతుకమైన డిమాండ్ మాట్లాడుతున్నాం. మొన్న ఒక 240 కోట్లు విడుదల చేయడం జరిగింది. కానీ కనీసం ఒక 500 కోట్లు విడుదల చేయాల్సిందిగా నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ నాయకత్వం కోరుతా ఉంది. దీన్ని ప్రభుత్వం దృష్టి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం నిరంతరం మాట్లాడుతున్నాం. ఒకవైపు ఈ నెట్వర్క్ హాస్పిటల్ అసోసియేషన్తో మాట్లాడుతూనే రెండో వైపు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇటీవల ఈ సేవలు కొద్దిగా ఆగిన కారణంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిరంతరంగా అందుతున్నాయి, నిరంతరంగా ప్రభుత్వ ఆసుపత్రులకు ప్రజలు వెళ్తూ ఉన్నారు. అయినప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఇవాళ ఈ సేవలు అందాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నాం. అయితే ఒక మధ్య మార్గంగా ఇక్కడ నేను చెప్పలేను, కానీ ఒక ప్రత్యామ్నాయ మార్గం కూడా తీసుకొచ్చి శాశ్వత పరిష్కారం దీన్ని కనుగొనే దిశగా కూడా ఇవాళ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అది 1-2 రోజుల్లో అది ఒక కొలిక్కి వస్తుంది కాబట్టి దాని తర్వాత భవిష్యత్తులో ఎలాగో యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొస్తున్నాం, ఇన్సూరెన్స్ తర్వాత అష్యూరెన్స్ మోడ్లోకి వెళ్తున్నాం కాబట్టి భవిష్యత్తులో ఈ చెల్లించాల్సిన మొత్తాన్ని ప్రీమియం రూపంలో మొదట్లోనే చెల్లించేస్తాం కాబట్టి ఆ సమస్యలు వచ్చే అవకాశం లేదు. దానికోసమే ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఈ బకాయిలు చెల్లించడానికి కూడా ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని మాట్లాడుతున్నాం, బ్యాంకర్స్తో కానీ, అదే ఫైనాన్స్ మినిస్ట్రీతో కానీ, అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. దీంట్లో అందరూ ఒక యునానిమిటీ వచ్చిన తర్వాత, కన్సెన్సస్ వచ్చిన తర్వాత దీనికి శాశ్వత పరిష్కారం కూడా కనుక్కుంటాం.
సార్, సిబ్బంది కొరత కూడా ఉంది సార్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో.
1400 హాస్పిటల్లో సిబ్బంది కొరత ఉంది మేము ప్రభుత్వంలోకి వచ్చినప్పటికీ. దాని తర్వాత చేపట్టిన జీరో వేకెన్సీ పాలసీ అని ఆర్భాట ప్రకటనలు చేసేవాళ్ళు. దాని తర్వాత మీరు చూశారు, ఎక్కడ చూసినా నోటిఫికేషన్లు వస్తున్నాయి. సివిల్ అసిస్టెంట్ సర్జన్లకు కానీ, లేదా సెకండరీ హెల్త్లో కానీ, అదేవిధంగా టెర్షరీ హెల్త్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల స్థాయిలో కూడా నియామకాలు వాకిన్ ఇంటర్వ్యూల ద్వారా కానీ లేదా కాంట్రాక్ట్ బేసిస్లో కానీ తీసుకుంటున్నాం. వివిధ దశల్లో స్టాఫ్ నర్సుల దగ్గర నుంచి ఎఫ్ఎన్ఓ, ఎంఎన్ఓల దగ్గర నుంచి కూడా ఇవాళ తీసుకుంటూ వస్తున్నాం. దీంట్లో భాగంగానే 2600 భర్తీ చేయడం జరిగింది. ఇవాళ ఆయుష్లో కూడా 500 కొత్తగా ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఎక్కడైనా ఎటువంటి కొరత ఉన్నా కూడా వాటిని కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకోవడానికి సంబంధిత కలెక్టర్లకు కూడా ఇవ్వడం జరిగింది. ఎఫ్ఎన్ఓ, ఎంఎన్ఓల కొరత కూడా ఉన్న నేపథ్యంలో వీరిని కూడా ఎక్కడికక్కడ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో చేపట్టి ఆ అవకాశం ఉన్న వారికి, అర్హత కలిగిన వారిని నియామకాలు చేపట్టాల్సిందిగా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా చాలా పెద్ద ఎత్తున కూడా నియామకాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. కొన్ని వాటిల్లో మాత్రం గతంలో ఏపీపీఎస్సి పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉండేవన్నమాట. ఈ ఆయుష్ కానీ, లేకపోతే ఐపీఎంలో కానీ, ఫుడ్ సేఫ్టీ విషయంలో కానీ, లేదా డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ విషయంలో వీటిల్లో కూడా ఇబ్బందులు ఉండేవి. ఏపీపీఎస్సీ అంటే దానికి నోటిఫికేషన్ చేయడం కొన్ని సంవత్సరాల పాటు పడుతుంది కాబట్టి దాన్ని కూడా మా ఏపీ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డుకు కూడా దాన్ని బదలాయించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరిన కోరిక మేరకు వారు కూడా దానికి కొంత నియామకాలు చేపట్టడానికి కూడా అవకాశం ఇచ్చారు. కాబట్టి ఆ నియామకాలు కూడా త్వరితగతిన పూర్తి చేయడమే చేస్తాం. ఇవాళ సెకండరీ హెల్త్లో 244 మంది ఇన్ సర్వీస్ పీజీ కోటాలో చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్లు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు బయటకు వస్తున్నారు. నవంబర్లో వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేసి సెకండరీ హెల్త్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇది లేకుండా చూస్తాం. 117 పిహెచ్సిల్లో 117 డాక్టర్ల మాత్రమే కొరత ఉంది. ఇవాళ మీరు అన్నట్టుగా ఈ టెర్షరీ హెల్త్లో సమస్య ఉంది. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు తగిన స్థాయిలో లేరు. అందుకని వాకిన్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నాం. రెండో వైపు ఈ లాటరల్ ఎంట్రీ ద్వారా కూడా సెకండరీ హెల్త్ నుంచి టెర్షరీ హెల్త్కి కూడా నియామకాలు చేపడుతున్నాం.
సార్ ఒక సెకండ్ సార్. రిజర్వేషన్లో ఉండే వాళ్ళకి మెరిట్ వచ్చిండే క్యాండిడేట్స్కి ప్రైవేట్ కాలేజీలు వచ్చినాయి సార్. దాంట్లో మీ వర్క్.